హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shiva Satya Vlogs. ఈరోజు నేను బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళినప్పుడైతే నాకు ఈ thati tegalu కనిపించాయి. ఇంకా అవి చూసిన తర్వాత అయితే నాకు కొనేయాలనిపించింది అనమాట. ఎందుకంటే మనకి ఎక్కువ రెగ్యులర్గా దొరకవు కాబట్టి మనం దొరికినప్పుడే తినాలి ఇలాంటి healthy foodని. అయితే మనకి ఇవైతే ఇయర్లీ వన్సే దొరుకుతాయి. అది కూడా మనకి సంక్రాంతి టైము, ఈ ఫెస్టివల్ టైంలో ఇప్పుడే దొరుకుతాయి కదా. సో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి తింటే మంచిది హెల్త్కి అని చెప్పేసి నేను తీసుకున్నాను. అయితే ఒక కట్ట వచ్చేసి 30 రూపీస్ చెప్పారండి. 5 ఉన్నాయి. సో నేను 2 తీసుకున్నాను. సో 50 రూపీస్కి ఇచ్చారనమాట. ఇవైతే పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం వాళ్ళకి పెట్టడానికి బాగుంటాయి కదా అని తీసుకున్నాను. మనం చిన్నప్పుడు అయితే ఇలాంటివన్నీ తినేవాళ్ళం. అసలు ఇప్పుడు పిల్లలకైతే ఎవరికో కానీ ఎక్కువ మందికి తెలియవు. సో నేనైతే మా పిల్లలకి అన్ని రకాలు నేను తినిపిస్తాను. అందుకని నేను స్కూల్ నుంచి వచ్చేసరికి తినడానికి బాగుంటాయి కదా అని తీసుకొచ్చానమాట. అయితే ఒకటి ట్రై చేద్దామని ఓపెన్ చేస్తున్నాను. మనకి తేగల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అసలు ఫుల్ ఫైబరు, ఇది నిండా ఫుల్ ఫైబరు, స్టార్చ్ ఉంటాయి. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట ఇవి తింటే. అలాగే మన హార్ట్ హెల్త్కి, లివర్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో పొటాషియం, B1, B2, B3 అలాగే విటమిన్ C కూడా ఉంటాయి కాబట్టి చాలా మంచిది హెల్త్కి. సో ఇలాంటివన్నీ ఏంటంటే మన పిల్లలకి తినడం అలవాటు చేస్తే వాళ్ళకు కూడా ఇలాంటి healthy food తినడం అనేది అలవాటు అవుతుంది. వాళ్ళకి అవన్నీ తినాలి చేయాలంటే ఫస్ట్ ఇంట్లో మనం అన్ని రకాలు తినిపించాలి. సో నేను అందుకనే తీసుకొచ్చానమాట. అలా అని ఎక్కువ తినేసినా కడుపు నొప్పి వస్తుంది. సో ఎక్కువ తినకూడదు. సో మీకు ఎలా నచ్చితే అలాగా పచ్చివి దొరికితే మంచిగా ఉడకపెట్టుకొని తినండి. కాల్చినవి తిరిగితే చక్కగా ఇలా డైరెక్ట్గా తినేసేయచ్చు. నేనైతే ఒకటి ఓపెన్ చేసి ట్రై చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. మీకు కూడా మీ ఏరియాలో కనుక ఇవి దొరికితే తప్పకుండా కొని మీరు తిని మీ పిల్లల చేత కూడా తినిపించండి. ఇలాంటి healthy foodని మనం మంచిగా మన పిల్లలకి అలవాటు చేయాలి. నాకైతే ఇవి చాలా చాలా నచ్చాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.